హలో హలో
హలో.
ఓనర్కి మీకు ఇష్యూ ఉంటే ఓనర్ మీరు చూసుకోండి మేడం. పిల్లల మీద ఎందుకు రుద్దుతారు అది?
అదే కరెక్టే కానీ సార్, కొంచెం పిల్లల మీద పడద్దని ఆ ఎఫెక్ట్ మేము మెసేజ్ పెట్టుకున్నాను సార్. అయితే అది ఏంటంటే ఈవినింగ్ లోపల పెట్టమంటే అది నైట్ కల్లా వాళ్ళ అందరికీ పోయిందన్నమాట. సో నేను మార్నింగ్ క్లాస్లో ఉన్నాను.
నేనేమంటున్నా మేడం, ఓనర్కి మీకు ఇష్యూ ఉంది, ఓనర్కి మీకు ఇష్యూ ఉంది.
సో
ఆల్ ఆఫ్ సడన్ అయితే మీకు ఓనర్ వచ్చి తాళం వేయడు కదా. ఆల్ ఆఫ్ సడన్ వచ్చి ఓనర్ తాళం వేయడు కదా.
సార్, అది ఆల్ ఆఫ్ సడన్ జరిగిన విషయమే సార్.
ఆ,
ఆల్ ఆఫ్ సడన్ జరిగిన విషయం కాబట్టి నేను అది ఫేస్ చేయాల్సి వచ్చింది ఇప్పుడు.
ఆ, అట్లా ఆల్ ఆఫ్ సడన్ జరిగినప్పుడు మీ మీ బాధ్యత ఏంది?
అయితే ఏంటి, నాకు మార్నింగ్ నుంచి కాల్స్ వస్తున్నాయని క్లాస్లో ఉన్నాను.
మీ బాధ్యత ఏంది? యాజ్ ఏ ప్రిన్సిపల్గా మీ బాధ్యత ఏంది?
నా బాధ్యత
కాలేజ్ దగ్గర ఉండి వచ్చిన పేరెంట్స్కి స్టూడెంట్స్కి మీరు చెప్పుకోవాలి, లేదా ఆల్టర్నేట్ సెట్ చేసుకోవాలి ఆన్ స్పాట్.
నా బాధ్యత చెప్పుకోవాలి సార్,
మీకు చేత కానప్పుడు కాలేజ్ ఎందుకు పెట్టుకుర్రు మరి?
చేసుకోవాలి సార్. నేనేమంటున్నానంటే
మీకు చేత కానప్పుడు కాలేజ్ ఎందుకు పెట్టుకుర్రు?
సార్, మీ
మీకు చేత కానప్పుడు కాలేజ్ ఎందుకు పెట్టుకుర్రు మేడం?
మీరు ఉన్నారు కదా సార్, మీరు సాల్వ్ చేయండి కదా సార్. మీరు కూడా ఒక యూనియన్ లీడరే కదా, మీరు సాల్వ్ చేయండి
ఆ, యూనియన్ లీడర్ కాబట్టే విద్యార్థి పక్షాన మాట్లాడుతున్నా నేను. నేను విద్యార్థి సంఘ యూనియన్ లీడర్నే.
సార్. ఇప్పుడు నేనేమంటున్నానంటే
ఓకే. ఆ? ఆ.
నేనేమంటున్నానంటే ఇప్పుడు స్టూడెంట్స్ అందరికీ వాళ్ళ పేరెంట్స్ అందరికీ మెసేజ్ పంపించేసరికి అది లేట్ గా పోయింది అందరికీ.
ఏం పంపించింది మేడం? పేరెంట్స్ అందరు ఇన్నో ఉన్నారు.
ఒకటి నేను మార్నింగ్ క్లాస్ లో ఉన్నాను సార్, ఇప్పుడు కూడా క్లాస్ లోనే ఉన్నాను
మీరు అయ్యో ఓ మేడం మేడం మీరు ఇంట్లో ఆహా, కాదు కాదు మీరు ఇంట్లో దర్జా కూర్చొని మెసేజ్ పంపించిన అని చెప్తే కాదు. ఈడ రండి, క్యాంపస్ కాడకు రండి, మీ కాలేజ్ ముందు ఉన్నాం, ఈడ వచ్చి పేరెంట్స్కి చెప్పుకోండి.
సార్. నేను క్లాస్ లో ఉన్నానా, ఇంట్లో కూర్చున్నానా దర్జాగా మీకు అనవసరం అది.
ఆ, మరి మీరు ఇంట్లో కూర్చుంటే పిల్లలు ఈడ రోడ్డు మీద కూర్చోవాలా ఎండలా?
నేను క్లాస్ లో ఉన్నాను ఇక్కడ, స్టూడెంట్స్ ఉన్నారు.
మీరు ఇంట్లో కూర్చుంటే పిల్లలు రోడ్డు మీద కూర్చోవాలా? మీ పని మీరు చేసుకుంటూ ఉంటే పిల్లలు ఏం చేయాలి మేడం మరి?
ఈ టైర్ ఎక్కినప్పుడు ఆ టైర్ రోడ్డు మీద ఉంటుంది, డౌన్లో ఉంటుంది.